అందరికీ నమస్కారం అండి. ఇవాళ మానవుడు ఎన్నో రకాల ఆరోగ్య సమస్యలతోటి బాధపడుతున్నాడు. దానికి ఎన్నో కారణాలు ఉన్నాయి. ప్రధానంగా మనం కొన్ని కారణాలు కింద చూసినట్లయితే మైక్రోన్యూట్రియంట్స్, మ్యాక్రోన్యూట్రియంట్స్, విటమిన్స్, మినరల్స్ పాత్ర చాలా ప్రధానమైంది. వాటిలో ఇవాళ ప్రధానంగా మనిషి చాలామంది కాల్షియం లోపంతో బాధపడుతున్నారు. ఎందుకంటే మనం తినే ఆహార పదార్థాల్లో కలుషితాలు ఉండడము, తర్వాత మనకు సరైన కాల్షియం పోషక విలువలు గల ఆహారము తీసుకోలేకపోవడం, సరైన పోషక విలువలు గల కాల్షియం ఉన్న ఆహారము దొరక్కపోవడము, అలా ఎన్నో ఇబ్బందుల కారణంగా కాల్షియం లోపానికి గురవుతున్నారు. అలాగే స్త్రీలు నలభై సంవత్సరాల తర్వాత సహజంగా వైద్య పరిభాషలో కాల్షియం లోపం వస్తుంది. కానీ ఇప్పుడు సమాజంలో చాలా చిన్న వయసులోనే కాల్షియం లోపం వస్తుంది. అయితే ఈ కాల్షియం ప్రధానంగా మన శరీరంలో ఎలా తయారవుతుంది అంటే సూర్యరశ్మి ద్వారా మన శరీరంలో కాల్షియం న్యాచురల్గా సింథసైజ్ అవుతుంది. కానీ ఇవాళ ప్రతి మనిషి పొద్దున్నే సన్ రైజ్ అప్పుడు కానీ సన్సెట్ టైంలో సూర్యుడికి ఎక్స్పోజ్ అవ్వడం లేదు. ఈ ఎక్స్పోజ్ అవ్వకపోవడం వల్ల సరైన విటమిన్ డి త్రీ లోపం ఉండి కాల్షియం సరిగా శరీరంలో అధిశోషణం జరగడం లేదు. దీని కొరకు చాలామంది మనం విటమిన్ డి త్రీని, కాల్షియమును సప్లిమెంట్ రూపంలో తీసుకోవడం జరుగుతుంది. అయితే విటమిన్ డి త్రీ ఉండాలి, కే టూ ఉండాలి, మెగ్నీషియం ఉండాలి, కాల్షియం ఉండాలి. అప్పుడే శరీరంలో కాల్షియము అబ్జార్ప్షన్ జరుగుతుంది. అంటే శరీరంలో కాల్షియము శోషణ జరుగుతుంది. ప్రధానంగా మనం కాల్షియం లోపాలను కింద చూసినట్లయితే కాల్షియం లోపం వల్ల దంతాలు, ఎముకల సమస్య వస్తుంది. అంటే ఎముకల్లో బోన్ డెన్సిటీ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. కానీ కాల్షియం లోపం వల్ల ఆస్టియోపీనియల్, ఆస్టియోపోరోసిస్ అని ప్రధానంగా రెండు జబ్బులు రావడము, దాని తర్వాత ఆస్టియో ఆర్థరైటిస్ రావడము, అస్థి సంబంధిత వాతము, అస్థివాతం రావడము జరుగుతుంది. సో మనం ఇప్పుడు ఈ విటమిన్ డి త్రీని, కాల్షియంని లోపాన్ని పూరించుకోవాలి అంటే సపరేట్గా విటమిన్ డి త్రీ టాబ్లెట్స్ని, కాల్షియంని తీసుకోవాలి. కానీ మిషన్ హెల్త్లో భాగంగా మా సన్నెడ్జ్ కంపెనీ వారు విటమిన్ డి త్రీ, కాల్షియము ఒకటే దాంట్లో ఉండి ఒక ప్రోడక్ట్ని తీసుకురావడం జరిగింది.